Sajeeva Vahini, ఇది సత్య ప్రకాశిని.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. నలభై శిలువ సాక్షులు మన పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. హింస మధ్య దాతృత్వం మరియు విశ్వాసం యొక్క సాక్ష్యం సెయింట్ లారెన్స్. లారెన్స్ ఆది క్రైస్తవ సంఘంలో ప్రియమైనటువంటి వ్యక్తి. ఉదారత, కరుణ మరియు హింసను ఎదుర్కొనే అచంచలమైన విశ్వాసం యొక్క సద్గుణాలకు నిదర్శనం. అతని జీవితం త్యాగపూరిత ప్రేమ యొక్క పరివర్తన శక్తిని మరియు నిస్వార్థత మరియు వినయంతో ఇతరులకు సేవ చేయడం యొక్క ప్రాముఖ్యత యొక్క శక్తివంతమైనదిగా పనిచేస్తుంది. లారెన్స్ మూడవ శతాబ్దంలో రోమాలోని ఆది క్రైస్తవ సంఘంలో ఒక డీకన్గా పనిచేశారు. పోప్ సిక్స్టస్ టూ ఆధ్వర్యంలో ఈ యొక్క లారెన్స్ పనిచేస్తూ ఉండేవారు. అతను పేదలు మరియు అట్టడుగున ఉన్న వారి పట్ల లోతైన కనికరాన్ని చూపించేవాడు. అవసరమైన వారికి సేవ చేయడానికి తనను తాను హృదయపూర్వకంగా అంకితం చేసుకున్నాడు. రోమా చక్రవర్తి వలేరియన్ ఆధ్వర్యంలో క్రైస్తవులకు వ్యతిరేకంగా ఒక తీవ్రమైనటువంటి హింసకు గురైనటువంటి సమయంలో లారెన్స్ సంఘ ఖజానాను పర్యవేక్షించడం మరియు పేదలకు పంపిణీ చేయడం వంటి బాధ్యతలను స్వీకరించారు. సంఘాలు ఎదుర్కొంటున్న ప్రమాదం గురించి తెలుసుకున్న లారెన్స్ సంఘం యొక్క సంపదను రోమా అధికారుల చేతుల్లో పడకుండా రక్షించడానికి ప్రయత్నించాడు. గొప్ప ధైర్యం మరియు నిస్వార్థతతో లారెన్స్ సంఘ సంపదను రోమాలోని పేదలకు పంచి దాని విలువైన పాత్రలను విక్రయించి వాటి నుండి వచ్చినటువంటి ఆదాయాన్ని అవసరమైన వారికి పంపిణీ చేశాడు. సంఘం యొక్క సంపద గురించి రోమా నాయకులు ప్రశ్నించినప్పుడు లారెన్స్ పేదను సంఘం యొక్క నిజమైన సంపదగా ప్రస్తావిస్తూ ఇవి సంఘానికి చెందినటువంటి సంపద అని ప్రకటించాడు. సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో బీదలను కరుణించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును అని వ్రాయబడింది. అతని ధిక్కారానికి శిక్షగా లారెన్స్ ఒక ఇనుప కడ్డీలను అమర్చినటువంటి దానిపై సజీవంగా కాల్చడంతో భరించలేని హింసకు గురయ్యాడు. తన బాధల మధ్య కూడా లారెన్స్ తన విశ్వాసంలో స్థిరంగా ఉన్నాడు. తనను హింసించే వారి హృదయాలను మార్చమని ప్రార్థించాడు మరియు తన చివరి శ్వాస వరకు christ ప్రేమ యొక్క ఆ యొక్క కృపకు అతడు సాక్ష్యం ఇవ్వగలిగాడు. ప్రియదేవుని బిడ్డలారా, ఇతరులకు సేవ చేయడంలో లారెన్స్ ఆయన యొక్క అచంచలమైనటువంటి విశ్వాసం, దాతృత్వం మరియు కరుణ పట్ల మన సొంత వైఖరిని పరిగణించమని సవాలు చేస్తుంది. ఇతరుల కోసం మన సొంత సౌలభ్యాన్ని మరియు భద్రతను త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నామా? ఒకసారి ప్రశ్న వేసుకుందాం. ఇతరులకు ప్రేమ మరియు సేవలో కనిపించే దేవుని రాజ్యం యొక్క నిజమైన సంపదలను మనము గుర్తించగలుగుతున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. లారెన్స్ వలె మనం కూడా ఔదార్యం మరియు నిస్వార్థత స్ఫూర్తిని అలవర్చుకుందాం. నిజమైన సంపద భౌతిక ఆస్తులతో కాదు కానీ ఇతరులపై మనం చూపే ప్రేమ మరియు కరుణలో ఉందని గుర్తించుదాం. అవసరమైన ప్రపంచానికి christ ప్రేమను ప్రతిబింబిస్తూ త్యాగపూరిత ప్రేమ మరియు సేవతో కూడినటువంటి జీవితాలను గడపడానికి లారెన్స్ జీవితం ఒక ఉదాహరణగా నేడు మనకు స్ఫూర్తినిస్తుంది. ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమెన్.